Hi guys, welcome back to Sahithya and Mandeep vlogs. ఈరోజు అయితే 300 రూపీస్లో కుచ్చులు ఎలా డిజైన్ చేసుకోవచ్చు అనేసి 300 రూపీస్ వేసిన నేను 300 రూపీస్ ప్రైజెస్లో అవి ఎలా ఉన్నాయి ఏమనేసి ఈ వీడియోలో చూపించాలనుకుంటున్నాను గైస్. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి గైస్. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంకా 300 రూపీస్లో వేసినానండి నేను ఆల్మోస్ట్ ఆల్ డిజైన్స్ 300 రూపీస్ చూడొచ్చు. ఇక్కడ వేసాను, ఇంకా ఫినిషింగ్ అయితే ఉందండి. ఇక్కడ స్టోన్ అయితే పెడితే బాగా కనిపిస్తుంది శారీస్కి. యాక్చువల్లీ స్టోన్ పెడుతున్నామంటే ఇక్కడంతా స్టోన్ పెడితే చాలా బాగుంటుంది. ఫైనల్ 300 రూపీస్లోనండి. ఇది కొంచెం 2 స్టెప్స్ వేసిన, 3 స్టెప్స్ కూర్చోండి. ఇది ఒక డిజైన్, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది అండి. చూడండి, ఆరెంజ్ ఒక లైట్ గ్రీన్ కలర్ ఉందండి. చూడొచ్చు, చాలా బాగుంది. ఇది ఒక డిజైన్ అండి. అండ్ ఇది పర్పల్ కలర్ కాంబినేషన్ గైస్, చూడొచ్చు. దీనికైతే బాగా ఎక్సలెంట్గా వచ్చిందండి డిజైన్ అయితే, ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. యాక్చువల్లీ ఈ డిజైన్ బీడ్స్తో చాలా వీడియో కన్నా లైట్ సడన్ వీడియో కన్నా డైరెక్ట్గా చూస్తే చాలా బాగుంటే చాలా బాగా అనిపిస్తుంది ఈ డిజైన్. దీని కూడా 300 రూపీస్ అండి. నేను ఒక 2 డేస్ నుంచి శారీ కుచ్చు అయితే వేస్తున్నాను. 2 డేస్ నుంచి చేసిన కుచ్చుల్ని ఈరోజు ప్రైజెస్తో సహా డీటెయిల్గా చెప్పినా నేను. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఈ డిజైన్ కూడా 300 తీసుకుంటానండి నేను. చూడొచ్చు, చూసి డైరెక్ట్ వీడియోల కన్నా డైరెక్ట్గా చూస్తే చాలా బాగా కనిపిస్తుంది గైస్. ఇది లైట్ కలర్స్, ఇవి చాలా లైట్ ఉన్నందువల్ల ఇలా వేసినాను నేను. దీంట్లో సిల్వర్ ఉంది కాంబినేషన్, సో సిల్వర్ వేసినాను. పర్పల్ వేస్తే కనిపించదు, సో అందుకలా మళ్ళీ పర్పల్ కుచ్చులు అయితే కట్టుకున్నాను గైస్ నేను. ఇలా అయితే ప్లాన్ చేసుకున్నాను. ఇది కాంబినేషన్ సెలెక్ట్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. అలా ఇది ఒక డిజైన్, 2 డిజైన్లు అయినాయి. థర్డ్ డిజైన్ చూపిస్తాను రండి.
థర్డ్ డిజైన్ వచ్చేసి శారీ అయితే చాలా బాగున్నాయి గైస్, చూడొచ్చు ఈ డిజైన్ను. ఈ ఆర్చ్లో పెటల్స్ 3 పెటల్స్ వచ్చినాయి బీడ్కి. బీడ్లో ఆర్చ్, ఆ బీడ్లో పెటల్ అయితే వేసినానండి. దీన్ని కూడా 300 రూపీస్ అనమాట. ఓవరాల్ అన్ని శారీస్కి ఫినిషింగ్ అయితే చేయాలి గైస్, చాలా బాగా వచ్చింది. ఈ చీర కాంబినేషన్ వచ్చేసి light green and blue colour, sky blue colour చూడొచ్చు. సో నేను వర్క్ కనిపించాలి దానికి గోల్డ్లో వేసి కుచ్చుల్ని రెండు మిక్స్ చేసి కట్టినానండి. ఇది కూడా అంతే అండి, 300 రూపీస్కి ప్రైస్ అనమాట. 300 రూపీస్కి అయితే వేసి ఇవ్వచ్చు. సో అలా నేను అన్ని చీరలకి ఫినిషింగ్ వేసి ఇక్కడ చూడండి, ఇక్కడ కుచ్చికి స్టోన్ అంటించాలి, సో అంటించలేదు. అండ్ వన్ మోర్ డిజైన్ అయితే ఇది ఫోర్త్ డిజైన్ అండి. ఫోర్త్ డిజైన్కి అయితే కుచ్చులు అయితే కట్టలేదండి, థ్రెడ్ కొంచెం కలర్ మ్యాచింగ్ దొరకలేదు. సో అందుకని ఇది ఒక పెండింగ్ పెట్టేసినాను. కుచ్చులు కట్టాలండి. దీనికి కూడా 300 అండి. బీడ్స్ ఎక్కువ అడిగినారు. సో ఆల్మోస్ట్ ఆల్ అన్ని శారీస్ ఒక్కరివే. సో అందుకని ఇలా డిజైన్ అయితే వేసుకున్నా నేను. ఈ డిజైన్కి 300 రూపీస్ అండి. ఇక్కడ కుచ్చులు కట్టాలి. సో కడితే చాలా అందంగా కనిపిస్తుంది, చూడొచ్చు. బీట్ కుచ్చులు అయితే మనము ఓవరాల్గా తీసుకున్నప్పుడు ఒక డిజైన్ ఇచ్చు తక్కువ ఒక ఏ వేసిన డిజైన్ వేయకూడదు కదా, అందుకనేసి మనము సెలెక్ట్ అయితే చేసుకోవాలన్నమాట. కస్టమర్ చెప్పినట్టు డిజైన్ అయితే నేను వేస్తాను, అదే డిజైన్ని వాళ్ళు సెలెక్ట్ చేసిన శారీస్కి వేసినాను. సో ఇలా ఈ డిజైన్ కూడా 300 రూపీస్ ప్రైస్ చేశానండి. మీ ఏరియాలో ఎంత ప్రైస్ చేశారో మీకు ఏమన్నా తెలిసింటే కామెంట్ అయితే చేయండి గైస్. మా ఏరియాలో నడుస్తూ ఉండే ప్రైస్ అయితే నేను చెప్పాను. ఇంకా ఫిఫ్త్ డిజైన్ అయితే ఇదండి. డబల్ 2 స్టెప్స్ వేసేసినాను. పర్పుల్ కలర్ శారీ ఉంది, కుచ్చు గ్రీన్ కలర్ ఉంది. సో ఇది డైరెక్ట్గా వేరే కలర్ కనిపిస్తుంది, వీడియోకి అయితే వేరే కలర్ కనిపిస్తుంది. ఈ డిజైన్ అయితే నేను వేసినానండి. దీని కూడా 300 రూపీస్ అనమాట. శారీ అంటే కలర్ కాంబినేషన్ ఓవరాల్ అన్నీ బాగున్నాయి, చూడొచ్చు. వాళ్ళు సెలెక్ట్ చేసిన డిజైన్స్కి మనం శారీ కాంబినేషన్ సెలెక్ట్ చేసుకొని వేయాలన్నమాట. సో అది కొద్దిగా గ్రాండ్గా వేసినాను, కొద్దిగా సింపుల్, ఏజ్ కొంచెం తక్కువ ఉండే వాళ్ళకి సింపుల్గా అంటే సింపుల్గా. సో ఓవరాల్ ఒకే ప్రైజేనండి. ఇది కూడా 300 రూపీసే చార్జ్ చేస్తాను నేను, చూడొచ్చు. అండ్ 4-5 శారీస్ చూపించేసినాను కదండి. సిక్స్త్ వన్ శారీస్, ఇది శంకు డిజైన్ అండి. నేను దీనికి డిఫరెంట్గా కుచ్చులు అయితే కట్టుకున్నాను, చెప్పాను కదా. దీనికి డిఫరెంట్ కుచ్చు అయితే కట్టుకున్నాను. ఎలా ఉందో చెప్పండి.
ఇది కూడా అంతేనండి, 300 రూపీస్ అయితే ప్రైస్ సెట్ చేసినాను. కలర్ కాంబినేషన్ అయితే వీడియోకి చాలా బాగా కనిపిస్తుంది. ఇక సిక్స్త్ 6 సీరియల్కి వేసినాను కదండి, 6 సీరియల్ కూడా ప్రైస్ వచ్చేసి 300 అండి. 250 ఒక్కొక్క దానికి ఛార్జ్ చేస్తారు. ఓకే, నేనైతే 300 అయితే ఛార్జ్ చేస్తాను. మీ ఏరియాలో ఎలా ప్రైస్ తీసుకుంటారో చెప్పండి గైస్. అండ్ సెవెంత్ శారీస్కి చూపించే ముందు ఎలా అనిపించినాయో వీడియో అయితే కామెంట్ అయితే చేయొద్దండి గైస్, స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ సెవెంత్ శారీస్కి కుచ్చు అయితే కట్టలేదు నేను, చూడొచ్చు, ఇంకా కుచ్చు కట్టలేదు, డిజైన్ వేసినాను. సో డిజైన్ వేసి పెట్టినాను, కుచ్చులు డబల్ కుచ్చులు వేస్తామనుకుంటున్నాను గైస్. దీన్ని కూడా 300 ప్రైజ్ అయితే తీసుకుంటా నేను. ఆల్మోస్ట్ 300 రూపీసేనండి. ఇప్పుడు చూపించిన డిజైన్స్ అంతా వాళ్ళు సెలెక్ట్ చేసిన డిజైన్స్ అలా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ మీద అలా కనబడతాయి. కుచ్చులు కట్టి ఓవరాల్ ఫినిషింగ్ చేస్తే చాలా అంటే చాలా బాగా కనిపిస్తాయి గైస్. శారీస్ అన్నీ సిల్క్ అండి, ప్యూర్ హ్యాండ్లూము. సో చాలా బాగా వచ్చినాయి, చూడొచ్చు ఈ డిజైన్ ఇలా ఉంది.
ఎలా అనిపించిందండి ఈ క్రోషా వర్క్ డిజైన్స్? మీకు నచ్చిందా ఏమనేసి కామెంట్ అయితే చేయండి గైస్. ఈ 300 రూపీస్ అండి, ఏరియా డిపెండ్స్ అపాన్ ప్రైజెస్ అనమాట. మా ఏరియాలో 300 రూపీస్ అండి. నేను ఒక లైన్కి 100 రూపీస్ అలా తీసుకుంటాను, ప్రైజెస్ని అయితే అలా సెలెక్ట్ చేసుకుంటాను. సో 3 3 స్టెప్స్ చేసినాను. సో 300 రూపీస్ అయితే ప్రైజ్ని నేను ఇలా సెట్ చేసుకున్నాను. శారీస్ అంతా వేసేసినాను. 7 శారీస్ 7 డిజైన్స్ అయితే చూపించానండి. ఎలా అనిపించింది మీకైతే చెప్పండి గైస్. బీడ్స్ కొద్దిగా కావాలనే వారికి బీడ్స్ కొద్దిగా వేసినాను, బీడ్స్ ఉన్నాయి అనే వాళ్ళకి బీడ్స్ వేసి డిజైన్ చేసినాను. ఇలా క్రోషా ఆర్చ్ డిజైన్ వేసినాను. ఎలా అనిపించింది ఏమని చెప్పండి గైస్. చాలా సింపుల్ డిజైన్ ఏనండి, సింపుల్గా గ్రాండ్ లుక్ వస్తుందన్నమాట. I hope నేను అనుకుంటున్నానండి నా డిజైన్స్ ఆర్చ్ డిజైన్స్ అంతా డబల్ క్రోషా డిజైన్ అంతా మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎలా అనిపించింది ఏమనేసి కామెంట్ అయితే తప్పకుండా చేయండి గైస్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాము. మీ సపోర్ట్ అయితే చాలా ఇంపార్టెంట్ గైస్. సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye, see you later guys.